మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాటి దినపత్రిక. రైళ్ల జైళ్ల ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీల సంఖ్య తగ్గింపు. అన్ని ప్రధాన రైళ్లలో 2 కోచ్లకే పరిమితం. కాలు కదపలేని, టాయిలెట్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం. ఇక్కడ రైళ్ల జైళ్ళ అన్నట్టుగా ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీల సంఖ్య తగ్గింపు వల్ల వివిధ ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రామికులను, పేదలను దేశం నలుమూలలకు చేరవేసే ప్రధాన రవాణా సాధనమైన రైల్వే ఆయా వర్గాలను పూచికపుల్లలా భావిస్తుందా? శ్రామిక శక్తి కొరతను తీరుస్తున్న పేదలు రైలెక్కాలంటేనే భయపడేలా చేస్తుందా? సాధారణ కోచ్లను రెండుకే పరిమితం చేస్తున్న తీరును చూస్తే అవుననే సమాధానమే వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లలో కిక్కిరిసిపోతున్న జనరల్ బోగిల్లో అడుగు తీసి అడుగు వేసే పరిస్థితి ఉండడం లేదు. ఉన్న చోటే గంటల తరబడి నిల్చోలేక వృద్ధులు, పిల్లలు, మహిళలు ప్రత్యక్ష నరకాన్ని చూస్తున్నారు. టాయిలెట్లలోనూ ప్రయాణికులు నిండిపోతుండడంతో కాలకృత్యాలు తీర్చుకోలేని పరిస్థితి. ఇతర ప్రయాణికుల కాళ్ళ దగ్గర కూర్చుకొని పడుకొని ప్రయాణం సాగించాల్సిన దుస్థితి అన్ని రైళ్లలోనూ నిత్యకృత్యం. ఈ విధంగా ఇక్కడ ఎక్స్ప్రెస్ రైళ్లు, సూపర్ ఫాస్ట్ రైళ్లలో ఇక్కడ 2 బోగీలకే పరిమితం చేసినట్టు సాధారణ ప్రయాణికులు ఎక్కేదాన్ని ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ ప్రయాణికులు జనరల్ బోగీలకు సంబంధించి 2 బోగీలనే బోగీలకు పరిమితం చేసినట్ట. దానికి దాని వల్ల ఇక్కడ ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి తీవ్ర అవస్థలు పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అడుగు తీసి అడుగు లేని పరిస్థితి ఉందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైళ్లలో దూర ప్రాంత రైళ్లలో అధిక సమస్య. సికింద్రాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, భువనేశ్వర్, ముంబై వైపు, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల వైపు ప్రయాణించే రైళ్లలో ఈ సమస్య తీవ్రంగా ఉంది. తొలుత బోగీ లోపలికి వెళ్లేందుకు ప్లాట్ఫామ్పై ప్రయాణికుల మధ్య పెద్ద పోరాటమే జరుగుతుంది. అతి కష్టం మీద లోపలికి అడుగుపెట్టిన వారికి ఆ సంతోషం కొన్ని క్షణాల్లో మిగులుతుంది. ఈ విధంగా దూర ప్రాంత రైళ్లలో అధిక సమస్య. ఇక్కడ విజయవాడ, హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, ఇక్కడ మొత్తం ముంబై వైపు, భువనేశ్వర్, వివిధ దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే ప్రయాణికులు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైలు మీద ప్లాట్ఫామ్పై వేచి ఉన్న ఎక్కే సమయం కూడా ఇక్కడ పెద్ద యుద్ధమే చేస్తున్నట్టు కొట్లాడ ఎక్కడానికి ఇక్కడ అంత రద్దీ ఉంది. ఇక్కడ అది ఎక్కలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైలు కూడా అన్నట్టుగా ఇక్కడ 2 బోగీలు కేటాయించిన సందర్భంగా అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎక్కిన తర్వాత సంతోషం కూడా, ఎక్కిన సంతోషం కూడా ఎక్కువసేపు ఉండదు. ఇక్కడ దాని తర్వాత ఒకరి మీద ఒకరు నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ సందర్భం దక్షిణ మధ్య రైల్వేలో ఏసీ స్లీపర్ కోచ్లలో ప్రయాణించేవారు 27% కాగా జనరల్ బోగీల్లో ప్రయాణికుల సంఖ్య ఏకంగా 73% ఉంటుంది. అయినా వీరికి కేటాయిస్తున్న కోచ్లు ప్యాసింజర్ రైళ్లలో 25%, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో 10% కంటే తక్కువే ఉంటున్నాయి.
స్లీపర్ కోచ్లో 27% కాగా జనరల్లో 73% ప్రయాణికులు ప్రయాణిస్తారు. కానీ ఈ రైళ్లలో ఎక్కువ భాగం ఇక్కడ స్లీపర్ కోచ్కే కేటాయిస్తారు. సాధారణ బోగీలు ఇక్కడ 10% కేటాయిస్తారు. ఇక్కడ ఎక్స్ప్రెస్ మొత్తం మీద ఇక్కడ ఎక్కేదేమో 73%, ఇక్కడ వాటికి కేటాయించే శాతం మాత్రం 25% వరకే ఉన్నదంట. ఇక్కడ దీనివల్ల ఇక్కడ ఎక్కువ ఎంత తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. దక్షిణ మధ్య రైల్వేలో పరిధిలో పరిస్థితి ఇది. ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లలో అన్ని రకాల బోగీలు 4136, ఇందులో రిజర్వ్డ్ ప్రయాణికుల బోగీలు 3110, 75%. First AC 67, second AC 378, third AC 1026, sleeper class 1639. 2023-24లో ఈ బోగీల్లో ప్రయాణించిన వారు 7.14 కోట్లు. మొత్తం ప్రయాణికుల్లో 26.25 కోట్లు, వీరి శాతం 27. జనరల్ బోగీల్లో 1026, 25%. ఈ బోగీల్లో ప్రయాణించిన వారు 18.91 కోట్లు. మొత్తం ప్రయాణికుల్లో వీరి శాతం 73%. ఇది మొత్తం మీద సాధారణ బోగీల్లో ప్రయాణించిన వారు 73%, దాంట్లో ఏసీ దాంట్లో స్లీపర్ క్లాస్లో ప్రయాణించిన వారు ఇక్కడ 27% ఉంది. ఇక్కడ మొత్తం మీద 73%కి ఇక తక్కువ ప్లేసు కేటాయిస్తున్నారు ఇక్కడ రైల్వే శాఖ అని చెప్పుకోవచ్చు. పర్యాటకానికి పీపీపీ విధానం. ఈ రంగంలో దుబాయ్ కంటే 100 రెట్లు అధికంగా తెలంగాణలో అవకాశాలు. నిర్వీర్యమైన ఆస్తుల నుంచి ఆదాయం సృష్టిస్తాం. ఈనాడు ముఖాముఖిలో ఆబ్కారీ పర్యాటక శాఖల మంత్రి జూపల్లి. పర్యాటకానికి ఇక్కడ పీపీపీ PPP విధానం తీసుకొస్తారు. ఈ రంగంలో దుబాయ్ కంటే 100 రెట్లు అధికంగా తెలంగాణలో అవకాశాలు. నిర్వీర్యమైన ఆస్తుల నుంచి ఆదాయం సృష్టిస్తాం. ఈనాడు ముఖాముఖిలో ఆబ్కారీ పర్యాటక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ విధంగా ఇక్కడ నిర్వీర్యమైన ఆస్తుల నుంచి ఆదాయం సృష్టిస్తామన్నట్టుగా ఇక్కడ పర్యాటక ప్రాంతాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు పర్యాటక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు. దుబాయ్, సింగపూర్ లాంటి దేశాల్లోని పర్యాటక రంగం కంటే పర్యాటకుల్ని ఆకర్షించేందుకు తెలంగాణలో 100 రెట్లు అధికంగా అవకాశాలున్నాయని పర్యాటక సాంస్కృతిక పురావస్తు ఎక్సైజ్ శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. తెలంగాణలో పర్యాటక శాఖకు చెందిన ఆస్తులన్నీ నిర్వీర్యమైపోయాయని, వాటిలో public private partnership PPP, public private partnership PPP విధానాన్ని అమలు చేసే సంపద సృష్టించడం ద్వారా పర్యాటక రంగాన్ని పరుగులు పెట్టించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. రాష్ట్రంలోని ఏ పర్యాటక ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే కోణంలో సమగ్ర అధ్యయనం చేస్తున్నట్లు తెలిపారు. ఆబ్కారీ శాఖలో మద్యం చౌర్యాన్ని అడ్డుకోవడం ద్వారా ఆదాయం పెంచుతాం తప్ప మద్యం ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెంచే ఆలోచన లేదని స్పష్టం చేశారు. ఆయా శాఖల్లో చేపట్టనున్న ప్రణాళికల గురించి ఈనాడు ముఖాముఖిలో వెల్లడించారు. ఈ విధంగా ఇక్కడ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ విధంగా ఇక్కడ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ ఆస్తులు ఇక్కడ మూలన నిర్వీర్యమైన ఆస్తుల నుంచి ఇక్కడ ఆదాయం సృష్టిస్తామన్నట్టుగా పర్యాటక రంగాన్ని గురించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఇక్కడ పర్యాటక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు తెలియజేశారు. రోప్వేలు, సఫారీ లాంటి ప్రణాళికలు ఉన్నాయా? ట్యాంక్ బండ్, గండిపేట లాంటి జలాశయాల్లో వాటర్ స్టోర్స్ను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అవసరమైన ప్రాంతాల్లో రోప్వేలు లేదా లిఫ్టులను ఏర్పాటు చేస్తాం. మల్లెల తీర్థం వద్ద 400 మెట్లు దిగాల్సి ఉంటుంది. అలాంటి ప్రాంతాలను గుర్తిస్తున్నాం. అలాగే నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో సఫారీ ఏర్పాటు ఆలోచన ఉంది. అక్కడ వసతి సదుపాయం కల్పించగలిగితే పెద్ద ఎత్తున పర్యాటకుల్ని ఆకర్షించవచ్చు. అయితే అటవీ శాఖ నుంచి అనుమతులు పెద్ద సవాల్. అందుకే ప్రత్యామ్నాయంగా అక్కడికి సమీపంలోని వసతి ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నాం. విధంగా ఇక్కడ రోప్వేలు, సఫారీ లాంటి ప్రణాళికలు ఉన్నాయంటే ఇక్కడ రోప్వేలు, ఇక్కడ ట్యాంక్ బండ్, ఇదే విధంగా ఇక్కడ గండిపేట లాంటి జలాశయాల్లో ఇక్కడ రోప్వేలు వాటికి సంబంధించి ఇక్కడ సదుపాయాలు కేటాయిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వివిధ ప్రాంతాల్లోని రాష్ట్రంలోని పర్యాటక రంగానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో సఫారీ ఏర్పాటు ఆలోచన ఉంది. అక్కడ వసతి సదుపాయం కల్పించగలిగితే పెద్ద ఎత్తున పర్యాటకులను ఆకర్షించవచ్చు అని ఇక్కడ అటవీ శాఖ మంత్రి, ఇక్కడ పర్యాటక శాఖ మంత్రి ఇక్కడ మన జూపల్లి కృష్ణారావు మాట్లాడుతున్నారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే రంగంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. సింఘ్వి గెలుపు తెలంగాణకు మేలు. విభజన హామీలపై రాజ్యసభలో సుప్రీంకోర్టులో పోరాడతారు. సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి విద్య, వైద్య రంగాల అభివృద్ధికి కృషి చేస్తా సింఘ్వి. ఇక్కడ గవర్నర్ తెలంగాణ తన నివాసానికి వచ్చిన అభిషేక్ సింఘ్విని శాలువా పుష్పగుచ్చంతో సత్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ రాజ్యసభ సభ్యునిగా ఎన్నుకున్న సందర్భంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చిన మన రాజ్యసభ సభ్యుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నియమించిన తరఫున ఇక్కడ ఆయన అతను అభిషేక్ సింఘ్వి ఇక్కడ తొలుతగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వచ్చిన సందర్భంగా పుష్పగుచ్చంతో ఆహ్వానించినట్టుగా చెప్పుకోవచ్చు. రాజ్యసభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్విని గెలిపించడం వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సింఘ్వి పేరును తాను ప్రతిపాదించిన వెంటనే ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. ఆదివారం సాయంత్రం నానక్రామ్గూడలోని ఒక హోటల్లో కాంగ్రెస్ శాసనసభ పక్ష సిఎల్పి సమావేశం సీఎం అధ్యక్షతన జరిగింది. దీనికి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అభిషేక్ సింఘ్వి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. సీఎం వారందరినీ సింఘ్వికి పరిచయం చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర పునర్విభజన చట్టంలో తెలంగాణకు ఇచ్చిన హామీల అమలులో అనేక రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులు, అవంతరాలు ఉత్పన్నమయ్యాయి. రాష్ట్ర పునర్విభజన చట్టంలో తెలంగాణకి ఇచ్చిన హామీల అమలులో అనేక రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులు, అవంతరాలు ఉత్పన్నమయ్యాయి అని ఇక్కడ ఈ సమావేశంలో మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రాష్ట్ర పునర్విభజన సమస్య సందర్భంగా ఇక్కడ తెలంగాణకి ఇచ్చిన హామీలకు సంబంధించి ఇక్కడ ఎన్నో అనేక రాజ్యాంగపరమైన చిక్కులు, అవంతరాలు ఇంకో ఉత్పన్నమయ్యాయి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ చట్టాన్ని గత 10 ఏళ్లుగా కేంద్రం అమలు చేయలేదు.
చట్టంలోని అంశాలపై రాజ్యసభతో పాటు సుప్రీంకోర్టులో బలంగా వాదనలు వినిపించాల్సిన అవసరం ఉంది. అందుకే రాజ్యాంగ న్యాయ కోవిదుడు అభిషేక్ మను సింఘ్విని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని అధిష్టానాన్ని కోరాం. విభజన చట్టంలోని అంశాలే కాకుండా జల వివాదాలు సహా అనేక సమస్యల పరిష్కారం కోసం చట్టసభల్లో, న్యాయస్థానాల్లో సింఘ్వి గట్టిగా వాదిస్తారు. విధంగా ఇక్కడ గట్టిగా తెలిసిన వ్యక్తి కాబట్టి న్యాయ చట్టాలు అన్నీ సింఘ్వి ఇక్కడ రాజ్యసభ తరపున ఇక్కడ రాజ్యసభలో నియామకమై అయితే మన రాష్ట్రానికి కావాల్సిన చట్టాలకు సంబంధించి ఇక్కడ గట్టిగా వాదిస్తారన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా అభిషేక్ సింఘ్వి గురించి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. భారసతో పొత్తు అవసరం లేదు, అవినీతి కుటుంబ పార్టీలకు భాజపా దూరం, బండి సంజయ్. భారాస అవుట్డేటెడ్ అవినీతి పార్టీ అని, దాంతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం భాజపాకు లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. ఆదివారం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని శివభక్త మార్కండేయ స్వామి దేవాలయంలో జరిగిన మహాచండీ చండీయాగంలో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం హైదరాబాద్ కోటి సుల్తాన్ బజార్లో నిర్మించిన young men's improvement society YMIS భవనాన్ని ప్రారంభించారు. రెండు చోట్ల ఆయన విలేకరులతో మాట్లాడుతూ భారాస భాజపా విలీనంపై వస్తున్న ఊహాగానాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. అది భారాస గంగలో కలిపిన పార్టీ, అవినీతి కుటుంబ పార్టీలకు భాజపా దూరంగా ఉంటుంది. కేటీఆర్, కేసీఆర్ పేరెత్తితే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందని పేర్కొన్నారు. రుణమాఫీ కాకపోవడంతో రైతులు కాంగ్రెస్ దిష్టి బొమ్మలను తగలబెడుతున్నట్టుగా ఇక్కడ భారాసతో పొత్తు బీజేపీకి అవసరం లేదు, అది అవుట్డేటెడ్ పార్టీ. బీఆర్ఎస్ కేటీఆర్, కేసీఆర్ పేరెత్తితే జనాలు వాళ్ళను రాళ్లతో కొడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ పొత్తు విషయం సంబంధించి ఇక్కడ బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలియజేశారు. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకు సంబంధించి ఇక్కడ వస్తున్న వార్తలపై ఇక్కడ ఈ విధంగా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ బండి సంజయ్. గండిపేట జలాశయం FTL పరిధిలో అక్రమ కట్టడాలను ఆదివారం కూల్చేస్తున్న హైడ్రా సిబ్బంది. నేల కొరిగిన అక్రమం, గండిపేట జలాశయంలోని ఫామ్ హౌజ్లు నేలమట్టం. ORO SOS sports విలేజ్లో 20కి పైగా కట్టడాలు ధ్వంసం. హిమాయత్ సాగర్ పైన దృష్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్. విధంగా అక్రమంగా ఇక్కడ ఆక్రమించుకొని ఇక్కడ దాంట్లో ఏర్పాటు చేసిన భవనాలను హైడ్రా సంస్థ వాటిని అన్నింటినీ నేల కొరిగిస్తుందని చెప్పుకోవచ్చు, కూల్చివేస్తుంది. గండిపేట జలాశయంలో ఫామ్ హౌస్లు నేలమట్టం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ గండిపేట జలాశయం FTL పరిధిలో అక్రమ కట్టడాలను ఆదివారం కూల్చేస్తున్న హైడ్రా సిబ్బంది. ORO SOS sports విలేజ్లో 20కి పైగా కట్టడాలు ధ్వంసం. హిమాయత్ సాగర్ పైన దృష్టి. ఇక్కడ విధంగా ఇక్కడ హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో అక్రమంగా ఆక్రమించుకొని ఇక్కడ కబ్జా చేసి కట్టుకున్న భవనాలన్నీ కూల్చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు హైడ్రా సంస్థ. దీనికి సంబంధించి హిమాయత్ సాగర్ పైన దృష్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలియజేయడం జరిగింది. హిమాయత్ సాగర్ పైన కూడా ఇక్కడ ఏవైతే ఆక్రమణకు గురై ఇక్కడ కట్టడాలు చేశారో అవన్నీ కూల్చేస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ అని చెప్పుకోవచ్చు. రుణమాఫీ పేరిట కాంగ్రెస్ మోసం, రాష్ట్ర సర్కార్పై రాహుల్ ఖర్గేలకు కేటీఆర్ బహిరంగ లేఖ. రుణమాఫీ పేరిట తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ప్రజలను మోసం చేస్తుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించాడు. రుణమాఫీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన హామీని నమ్మిన ప్రజలు మోసపోయారంటూ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలకు కేటీఆర్ ఆదివారం బహిరంగ లేఖను రాశారు. ఈ లేఖను ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. తెలంగాణలో ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంటున్న రుణమాఫీ మోసం వల్ల లక్షలాది మంది రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ పేరిట మీరు విడుదల చేసిన హామీలో రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది అత్యంత కీలక అంశం అనే విషయాన్ని మీరు గుర్తు చేస్తున్నా, అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఊదరగొట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ఇక్కడ రుణమాఫీ పేరిట రైతులకు మోసం చేశారని ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానానికి కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ మల్లికార్జున ఖర్గేకు, అదేవిధంగా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ లేఖను ట్విట్టర్లో కూడా ఎక్స్లో పోస్ట్ చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఇది సందర్భంగా ఇక్కడ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ఇక్కడ వరంగల్ బహిరంగ సభలో ఇచ్చిన హామీలు కీలకంగా చెప్పుకోవాలి. ఇక్కడ దాంట్లో రుణమాఫీ కీలకంగా భావిస్తున్న దాన్ని అది దాని పేరిట ఎంతో మంది రైతులను మోసం చేశారు. ఇక్కడ 2 లక్షల రుణమాఫీ అనేది చాలామంది రైతులకు అందలేదు అది అని అన్నట్టుగా ఇక్కడ లేఖ రాసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మల్లికార్జున ఖర్గేకు రాహుల్ గాంధీకి ఇక్కడ ఈ విధంగా కేటీఆర్ లేఖ రాసి పంపినట్టుగా మనం తెలుసుకోవచ్చు. భాజపాలోకి చంపై సోరెన్, ఢిల్లీకి చేరిన జార్ఖండ్ మాజీ సీఎం, 6 జేఎంఎం ఎమ్మెల్యేలు. ఈ విధంగా బీజేపీలో చంపై సోరెన్ జార్ఖండ్ మాజీ సీఎం ఇక్కడ ఢిల్లీకి చేరి భాజపా పార్టీలో జాయిన్ అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ 6 జేఎంఎం ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ బీజేపీలో చేరుతున్నట్టుగా జేఎంఎం పార్టీ నుంచి ఇక్కడ మాజీ సీఎంతో పాటు 6 ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ బీజేపీలో చేరుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సంబంధం కోల్కతా అత్యాచార కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు రేపటి నుంచి విచారిస్తామని వెల్లడి. ఇక్కడ కోల్కతా అత్యాచార కేసును సుమోటోగా స్వీకరించింది సుప్రీంకోర్టు. దానికి సంబంధించి రేపటి నుంచి విచారిస్తామని ఇక్కడ తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. మోసాలకు సైబర్ లింకులు, ఆన్లైన్ షేర్ ట్రేడింగ్ పేరిట వాట్సాప్లో లింకులు పంపుతూ దోపిడీ. 4 నెలల్లోనే 1420.48 కోట్లు కాజేసిన ముఠాలు. షేర్ ట్రేడింగ్ చేసేవారికి భారీగా లాభాలు ఇప్పిస్తామంటూ దోచుకుంటున్నారు. తమ వాట్సాప్ గ్రూపులో చేరిన వారిని షేర్ మార్కెట్లో ప్రముఖ సంస్థలు త్వరలోనే ఐపీఓకు వెళ్తున్నాయని, వాటి కోసం దరఖాస్తు చేసుకుంటే షేర్లు దక్కేలా చేస్తామంటూ ఊరిస్తారు. గ్రూప్లోని మిగిలిన వారంతా ముఠా సభ్యులే కావడంతో వారంతా తమకు లాభాల పంట పండిందని పోస్టింగ్లతో ఊరేస్తుంటారు. అవి చూసి నిజమేనని నమ్మిన వారితో అసలు కంపెనీల యాప్ల రూపంలోని నకిలీ యాప్లను డౌన్లోడ్ చేయిస్తారు. ఈ విధంగా ఇక్కడ అసలు కంపెనీల యాప్ల రూపంలోని నకిలీ యాప్లు క్రియేట్ చేసి వాటిని వాళ్ళకు సంబంధించిన యాప్లను డౌన్లోడ్ చేపిస్తారంటే ఇక్కడ షేర్ మార్కెట్లో సంబంధించి ఇక్కడ సైబర్ మోసాలు ఘోరంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ వాటిల్లో షేర్లు కొనిపిస్తామని, లాభాలు కలిగిస్తామని ఇక్కడ వాళ్ళంతా గ్రూప్ క్రియేట్ చేసుకొని ఇక్కడ వాళ్ళే నార్మల్గా రియల్గా చేసే షేర్ మార్కెట్కి సంబంధించి వాళ్ళని మోసం చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ షేర్ మార్కెట్ సంబంధించి 63 విడతల్లో 8.6 కోట్లు కొల్లగొట్టారు. హైదరాబాద్ వైద్యుడి నుంచి కాజేసిన సైబర్ మోసగాళ్ళు. ఈ విధంగా ఇక్కడ 63 విడతల్లో 8.6 కోట్లు కొల్లగొట్టారు. హైదరాబాద్లోనే ఇక్కడ వైద్యుడి నుంచి కాజేసిన సైబర్ నేరగాళ్ళు అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకరోజు 23.56 లక్షలు, మర్నాడే 3 లక్షలు, తర్వాతి రోజు 2 విడతలుగా 68 లక్షలు, ఆ మర్నాడు 17.10 లక్షలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 63 విడతల్లో సైబర్ నేరగాళ్ల ముఠా హైదరాబాద్ కేపీహెచ్బికి చెందిన ఓ వైద్యుడి 50 వయసు నుంచి అతని నుంచి 50 భారీగా కొల్లగొట్టింది. మే 21 నుంచి ఈ నెల 8 వరకు మొత్తం 8,60,38,022 రూపాయలు కాజేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం మీద 8 కోట్ల 60 లక్షల వాల్యూ విలువ నగదు మొత్తం ఇక్కడ షేర్ మార్కెట్ రూపంలో సైబర్ నేరగాళ్ళు అతని నుంచి సేకరించినట్టుగా చెప్పుకోవచ్చు వివిధ మొత్తాల్లో. ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు షేర్ మార్కెట్ చేసే వాళ్ళ మీద కూడా ఇక్కడ మోసాలకు పాల్పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ గ్రూపులు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఎగిరొచ్చిన అందమా భాగ్యనగరంతో బంధమా? ఇవి బ్లాక్ వింగ్డ్ స్టిల్ట్ పక్షులు. వీటి శాస్త్రీయ నామం హిమాటోపస్. తెల్లటి శరీరం, నల్ల రెక్కలు, పొడవాటి గులాబీ రంగు కాళ్ళతో ఇట్టే ఆకట్టుకుంటాయి. ఇవి విదేశీ పక్షులు. లోతులేని సరస్సులు, చెరువుల వద్ద గుంపులుగా కనిపిస్తాయి. చిన్న చిన్న కీటకాలను ఆహారంగా తీసుకుంటాయి. ఇటీవల హైదరాబాద్ నగరం శివారులోని పసుమాముల చెరువు వద్దకు వచ్చిన ఇవి చూపర్లకు కనువిందు చేస్తున్నాయి. ఇక్కడ ఎగురొచ్చిన ఇక్కడ కొత్తగా వచ్చినాయంటే హైదరాబాద్ నగరానికి ఇక్కడ హయత్ నగర్కి సమీపంలోని ఇక్కడ పసుమాముల చెరువులో ఇక్కడ కనిపించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కొత్తగా పక్షులు విదేశాల నుంచి వచ్చినట్టుగా ఇక్కడ ఫస్ట్ టైం హైదరాబాద్లో కనిపించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చిత్రమైన సంగతులెన్నో చెబుతుంది, వేల పదాల్లో చెప్పలేనిది ఒక్క ఫోటో చెబుతుందంటారు. ఛాయాచిత్రాలు అందమైన ప్రకృతిని కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి, నిన్నటిని గుర్తు చేస్తాయి, నేటి అపురూప క్షణాలను పదిలంగా భద్రపరుస్తాయి, రేపటిపై ఆశలు చిగురింపజేస్తాయి. అందాలను ఆవిష్కృతం చేయడమే కాదు, మన చుట్టూ పేర్కొన్న సమస్యలను బలంగా చెబుతూ పరిష్కారాలు చూపుతాయి. నేడు ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మరికొన్ని చిత్రాలు లోపలి పేజీల విధంగా ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఈ చిత్రం వేసినట్టుగా చూసుకోవచ్చు. ఈనాడు దినపత్రిక చిత్రమైన సంగతులను చెబుతున్నట్టుగా లోపలి పేజీల్లో ఇక్కడ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఇక్కడ వివిధ వింత కొత్త చిత్రాలను ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు ఈనాడు పత్రికలో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.